మెంటల్ టార్చర్ వదిలేయి మానసిక దేవుని మీద అనుకుని ధైర్యం నేర్చుకో ప్రశాంతంగా ఉంటుంది నేర్చుకో చిన్న చిన్న వయసుల్లోనే దీర్ఘ వ్యాధులకు గురి చిన్న చిన్న ఏజ్ల్లోనే తలకు మించిన భారాలను నెత్తికి తీసుకొని ఆసుపత్రిలో చేరద్దు చిన్న చిన్న వయసుల్లోనే ప్రాణాంతకమైన జబ్బులకు గురి కావద్దు చిన్న చిన్న వయసుల్లోనే ఎందుకు పనికి రాకుండా జీవశ్చమలా మారిపోవద్దు వద్దు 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 ఏ పాదాలు ఉన్నాయి ఏ సై ఉంది ఏ సయ నీకు సమాధానం ఇచ్చే దేవుడు నీ ప్రతి భారం ఆయన మీద మోపం అని పిలిచిన దేవుడు ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనదారా నా యుద్ధకు రండి రా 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 లేకపోతే సస్తావు లేకపోతే పోతావు లేకపోతే అయిపోతావు జబ్బు పాలవుతావు లేకపోతే మానసిక వ్యధకు గురై రోగిష్టిగా మారిపోతావు వద్దు రా రా నా దగ్గరకురా నా దగ్గరకురా నేను నీకు విశ్రాంతిని ఇస్తాను అన్నాడు ఆయన నా యుద్ధకొచ్చి నా కాడి మీ మీద ఎత్తుకొని నా యుద్ధం నేర్చుకున్నడే అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును నేను సాత్వికుడను నువ్వు దీన మనస్సు గలవాడును రమ్మని నా దేవుడు పిలిచాడు నువ్వు చిన్న చిన్న వయసు ఇదేం పెద్ద వయసు నువ్వు అప్పుడే ఎందుకంత ఒత్తిడి గురవుతున్నావు ఏదో అయిపోతున్నట్టు ఎందుకు నువ్వు ఫీల్ అయిపోతున్నావు ఆ ఒకటి పోయింది పోతే ఇంకా లేదా దిక్కు పద్నాలుగు ఇస్తాడు నా దేవుడు ఒక ద్వారం మూయబడింది ముయబడితే ఇంకా లేదా దిక్కు నీ కోసం ఏడు ద్వారాలు ఓపెన్ చేస్తాను నా దేవుడు ఓపెన్ చేస్తాను నా దేవుడు ఒక విషయంలో ఒకటి నువ్వు నష్టపోయావు నష్టపోతే ఇంకా లేదా దిక్కు ఇంకా లేదా దిక్కు ఒకటి నలభై ఇస్తాడు నా దేవుడు ఎందుకు కలత చెందుతున్నావు ఎందుకు ఆ ధైర్యపడుతున్నావు ఆలోచిస్తున్నావు తిండి మానుకున్నావు నిద్ర మానుకున్నావు విశ్రాంతి కోల్పోయావు పిచ్చిదాన్లా ఎందుకు మారిపోతున్నావు పిచ్చిఓళ్ళకి ఎందుకు మారిపోతున్నావు తమ్ముడా అవసరం లేదు నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కలత చెందొద్దు కలవరపడొద్దు నీ మనసు అలా ఒత్తిడి గురైనప్పుడు నా ఎత్తుకు పరిగెత్తు